ఈసారి సంక్రాంతి బరిలో మరి Ram Charan గారు game changer తో వస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది బరాబరి పక్కా సూపర్ హిట్ అవుతుంది అన్న. ఎందుకంటే ఆ మూవీలో మేము కూడా చేసాం, శంషాబాద్ దగ్గర, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో చేసాం. దాంట్లో సునీల్ కమెడియన్, దాంట్లో మన కలెక్టర్ వచ్చేసి హీరో Ram Charan, దానికి అసిస్టెంట్ వచ్చేసి హీరో సునీల్. ఆ మూవీలో మేము కూడా విలన్స్ చేసాం, నేను కూడా మూవీస్ లో చేస్తా. సినిమా మాత్రం బరాబరి బ్లాక్ బస్టర్ అవుతుంది. నేను దగ్గర నుంచి చూసిన అది సునీల్ కామెడీ మాత్రం మస్తు ఉంటది. అది సంక్రాంతికి బర్రాబరి, అది కూడా మళ్ళా పుష్ప 2 లాగా తగ్గేదేలే.
Ram Charan గారి దగ్గర నుంచి చూసారు కదా, ఎలా అనిపించారు అన్న కట్అవుట్?
సారు చాలా అంటే చాలా మంచోడు, సిన్సియర్ చాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరితో మాట్లాడు, చాలా నిమ్మలం మనిషి. ఇక అందరి లెక్క జర జోకులు కామెడీ అసలు ఏమి ఉండదు, సిన్సియర్ గా మాట్లాడితే మంచిగా ఉంటాడు అందరితోని. సెట్లో చూసినప్పుడు కూడా చాలా మంచిగా ఉంటాడు ఆయన.
అంటే శంకర్ కాంబినేషన్ కదా, అసలు గ్లోబల్ director Shankar ఎలా అనిపించింది అన్న?
శంకర్ అంటే మామూలుగా ఉండదు ఇక, రోబోకు దానికి డబల్ త్రిబుల్ తీస్తారు ఆయన. ఆయన ఏమన్నా పెద్ద పెద్ద భారీ సెట్లు, భారీ డైలాగ్ భారీ ఉంటాయి. ఇక హీరో సునీల్ కూడా కామెడియన్ అసిస్టెంట్ గా చేస్తుండు మన Ram Charan కు. ఆయన ఈయన కలెక్టర్ అని వచ్చేసి ఆయన కింద కామెడీ బాగుంటుంది సునీల్ది.
రెండు మూడు క్యారెక్టర్లు ఉన్నాయంటే వేరియేషన్స్ ఉన్నాయి అంటున్నారు.
ఎవరు? Ram Charan.
Ram Charan.
Ram Charan collector, ఇక కలెక్టరు దానిలో విలనిజం వస్తుంది, దానిలో అన్ని ఇక.
ఎలాంటి రికార్డ్స్ షేక్ చేయొచ్చు అన్న సినిమా?
దగ్గర దగ్గర పుష్ప 2
ఉంచొచ్చా?
మించొచ్చా మించలేమా అని చెప్పలేం, కానీ అది మూవీ రిలీజ్ అయ్యాక ఎట్లా అవుతుంది మన కథ.
అంటే ప్రతిసారి బాలయ్య బాబు గారు, చిరంజీవి గారు పోటీ పడేవాళ్ళు.
బాలయ్య బాబు తెలుస్తుంది కదా.
ఈసారి Ram Charan ఎంటర్ అయ్యారు కదా, ఏం చేంజ్ చేస్తారంటారా?
నేను ఎందుకో చేయలేనిపిస్తుంది నాకైతే, పుష్ప 2 క్రాస్ చేయాలనిపిస్తుంది.
ఓవరాల్ గా ఏం చెప్తారు చరణ్ అన్న గురించి?
చరణ్ గురించి అన్నతో చేసాం, కాకపోతే మూవీ ఇంకా బ్లాక్ బస్టర్ కావాలని కోరుకుంటున్నాం. పుష్ప 2 లాగానే ఇది కూడా బ్లాక్ బస్టర్ కావాలి. మేము కూడా చేసినాం. అంతేనా?
అని యాక్టింగ్ ఎలాగ అనిపించింది? Acting, dance?
Acting dance బాగుంటది, చాలా అంటే చాలా బాగుంటది. అన్న కూడా చాలా బాగా చేస్తాడు యాక్టింగ్ ఇట్లా. RRR మూవీలో కూడా చూసినాం మేము, దగ్గర ఉండి చూసినాం అన్ని. కానీ చాలా మంచోడు, చాలా సిన్సియర్గా ఉంటాడు. కమెడియన్ యాక్టింగ్ బాగుంటది, సునీల్ యాక్టింగ్ బాగుంటది మెయిన్.
కాంబినేషన్.